Welcome to V V B nine News.
తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం పోతవరంలో ఏడవ రోజు కొనసాగుతున్న పీహెచ్సి కేంద్రం వద్ద ఆశా వర్కర్ల ధర్నా. స్థానిక ఏఎన్ఎం దుర్గాదేవి ఆశా వర్కర్లను వేధింపులకు గురి చేస్తున్నారంటూ ఆశా వర్కర్ల ఆరోపణ. ఏఎన్ఎం దుర్గాదేవిపై చర్య తీసుకోకపోతే సమ్మె మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించిన ఆశా వర్కర్లు డిమాండ్.
ఏపీ ఆశా వర్కర్ల యూనియన్. ప్రజలకు వైద్య సేవలు అందించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఏఎన్ఎం వెంటనే, ఆశాలు వేధించిన ఏఎన్ఎం వెంటనే. ఏపీ ఆశా వర్కర్ల యూనియన్. ప్రజలకు వైద్య సేవలు అందించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఏఎన్ఎం వెంటనే, ఆశాలు వేధించిన ఏఎన్ఎం వెంటనే. ఏపీ ఆశా వర్కర్ల యూనియన్. ప్రజలకు వైద్య సేవలు అందించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఏఎన్ఎం వెంటనే, ఆశాలు వేధించిన ఏఎన్ఎం వెంటనే. ఏపీ ఆశా వర్కర్ల యూనియన్. ప్రజలకు వైద్య సేవలు అందించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఏఎన్ఎం వెంటనే, ఆశాలు వేధించిన ఏఎన్ఎం వెంటనే.